యువస్ టీవీకి స్వాగతం. నా పేరు మాధురి. ఖమ్మం జిల్లా వైరా, కొనిజర్ల, ఏన్కూరు మండలాల్లో గత రాత్రి కురిసిన భారీ వర్షానికి వైరా రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం దాటి పొంగి ప్రవహిస్తుంది. వైరా రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం 18.3 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 20 అడుగులు చేరుకుని 5 అడుగులపై వరద నీరు ప్రవహిస్తుంది. దిగువ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు, పోలీసులు ఆదేశించారు. కొనిజర్ల మండలం తీగల బంజర వద్ద పగిడేరు వాగు, అంజనాపురం వద్ద పొంగుతున్న వాగు పొంగి ప్రవహించడంతో పల్లిపాడు నుంచి ఏన్కూరు వెళ్లే రహదారిలో వాహనాల రాకపోకలు పోలీసులు నిలిపివేశారు. దీంతో 10 గ్రామాల ప్రజలకు రాకపోకలు నిలిచిపోయాయి. స్థానిక ప్రజలు వరద నీటిలోకి వెళ్లకుండా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు.
మాది ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం తీగలబంజర గ్రామం. గత 3 రోజుల నుంచి బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడి భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి 10 గంటల నుంచి మొదలు పెట్టుకొని తెల్లవారుజామున 3 గంటల వరకు పడ్డ వర్షానికి అంటే సుమారు దాదాపు ఒక 6 నుంచి 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావచ్చని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే పల్లిపాడు నుంచి ఏన్కూరు పోయే సమీపంలో తీగలబంజర గ్రామానికి అతి సమీపంలో శివారు ప్రాంతమైనటువంటి పగడేరు వాగు, ఇది గతంలో చాలాసార్లు కూడా మేము ప్రజాప్రతినిధులు కూడా విన్నవించాము. కానీ ఏ ప్రజాప్రతినిధి కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడట్లేదు. అయితే ఈ బ్రిడ్జి వల్ల రాకపోకలు ఈరోజు ఆగిపోయాయి. సుమారు ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా రాకపోకలు, అంటే పల్లిపాడు నుంచి ఏన్కూరు వరకు కూడా రాకపోకలు అంతరాయం కలిగే అవకాశం ఏర్పడుతుంది. అంతటితో కాకుండా ఈరోజు మళ్ళీ పగులు వర్షం కురిస్తే మళ్ళీ రాత్రి కూడా రాకపోకలు అంతరాయం కలుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు మరియు ప్రజాప్రతినిధులు కూడా ఈ బ్రిడ్జి ఎప్పుడు కుప్పకూలిపోయేది కూడా తెలియటం లేదు. కాబట్టి సుమారు ఇప్పుడు ఇటు నుంచి ఏనుకూరు నుంచి అంజాపురం వరకు సుమారు ఒక 10 నుంచి 15 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కావున ప్రజాప్రతినిధులు మరియు అధికారులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరమ్మతులు చేపించి ఎత్తుగా బ్రిడ్జి కట్టగలరని చెప్పేసి మేము గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాం.
రాత్రి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి తీగల బంజర్ నుంచి ఏనుకూరు నుంచి పల్లిపాడు వెళ్లే రహదారిలో మధ్యలో ఉన్నటువంటి పగిడేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఇది కూడా గతంలో కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం జరిగింది. ఒక నెల 2 నెలల నుంచి ఒక 5-6 నెలల నుంచి ఎప్పుడు ఈ వాగు ఎప్పుడు రాకపోకలకు బంద్ అంతరాయం కలుగుతుందని చెప్పేసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినా పాలక మండలి ఎక్కడ కూడా స్పందించట్లేదు.
కాబట్టి ఇతరత్ర పనుల మీద ఎంతో మంది ఇక్కడ అవస్థలు పడతా ఉన్నారు. ఎందుకంటే ఈ బ్రిడ్జి బాగలేదని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా వాడు ఎప్పుడు కూడా స్పందించట్లేదు. ఎందుకంటే గర్భిణులు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడు ఉంటారు, హాస్పిటల్ నిమిత్తం పోయేటోళ్ళు ఉంటారు. కాబట్టి ఈ వాగు బాగా ప్రవహించడం వల్ల అనేక మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తప్పకుండా ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేసినట్టయితే ఈ ప్రజల యొక్క అవసరాలు తీరుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా అందరూ చూస్తూ వెళ్ళిపోవడమే తప్ప ఈ బ్రిడ్జిని పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఈ పాలకవర్గం ఏం చేస్తా ఉందని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గడిచినటువంటి 2 సంవత్సరాల కాలంగా ఎమ్మెల్యే గారు గెలిచారు. ఏ రోజు కూడా దీని మీద చూసుకుంటూ వెళ్ళిపోవడం తప్పితే ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అనేక మంది ఆయన దృష్టికి తీసుకువెళ్ళినా కూడా పాలక మండలి పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వాగుని వంతెన కడితే కానీ ఈ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేసి, అందరి యొక్క అవసరాలు తీర్చే విధంగా పాలక మండలి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.